పడే ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. PM కిసాన్ అండి, ఈరోజు కాదు, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో మొదలుపెట్టారు. ఇప్పటికీ ఇరవై ఒక్క విడతలు, అంటే ఇరవై ఒక్క ఇన్స్టాల్మెంట్లో రైతులకి, ఒక్కళ్ళకి ఇద్దరికి కాదండి, తొమ్మిది కోట్ల మంది రైతులకి ఈ డబ్బులు పడ్డాయి. నేనేం ప్రమోషన్ చేయట్లేదు, కానీ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ మనం మాట్లాడుకుంటున్నాం కదా, అందుకు మాట్లాడుతున్నాను. అంటే ఒకవేళ రాలేదు అనుకునే వాళ్ళకి సమాచారం ఇస్తాను. అంటే ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా పొందొచ్చు అనేది, ఈకేవైసీ సమస్యలు వగైరా ఇలాంటివి ఉన్నాయి కదా. అంటే మీరు చాలా చోట్ల చూసుంటారు, చదివి ఉంటారు, కానీ ఇంకాస్త తేలిగ్గా మీకు అర్థమయ్యేలా చెప్దామని, అన్నిటికంటే ముఖ్యంగా పరిష్కారం. అంటే ఈ విడత వచ్చేసి వచ్చే విడత రాకపోతే ఆ పై విడత ఏమైనా ఇబ్బంది అయితే ఎలా పరిష్కరించుకోవచ్చు, ఈ ఈకేవైసీ ఏంటి, చెక్ చేసుకోవడం ఎలాగా, ఈకేవైసీ ఎవరు చేస్తారు, చేయకపోతే ఎలా చేయించుకోవాలి, అన్నీ బాగున్నా కానీ డబ్బులు రాకపోతే ఎలా చేయించుకోవాలి, ఆ విషయాలన్నీ వివరంగా చెప్తాను. సో మరి మంచి సమాచారం ఏమున్నా, మంచిది మీన్స్ ప్రభుత్వ పథకాలకు సంబంధించి లైఫ్ స్టైలు, స్కిల్స్, కెరీరు అన్నీ షేర్ చేసుకుంటున్నాం కదండి. దయచేసి ఎంతమంది చూస్తున్నారో అన్ని లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీ లైక్ నాకు బూస్టర్ లాగా ఉపయోగపడుతుంది, కాస్త మంచి సమాచారం చెప్పడానికి కాస్త ఉత్సాహం వస్తుంది. అంతకుమించి ప్రమోషన్స్ గట్రా ఏమీ నేను చేయను, ఎప్పటికీ చేయను, చూడండి. సో మరి PM కిసాన్ అనేది ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అయ్యింది. విడతకి రెండు వేల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మోడీ గారు ఇస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ యాడ్ చేసేది స్టేట్ గవర్నమెంట్ యాడ్ చేసిస్తోంది. ఈరోజైతే అందరికీ పడిపోయి ఉంటాయని అనుకుంటున్నాను. ఒకవేళ పడలేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి, అయినా కానీ ఇబ్బంది అవుతోంది, మీరు చెప్పినవన్నీ చేసేసామండి, అయినా కానీ పడలేదు అంటే నాది పూచి, అంటే చేయించే పూచి. ఇప్పటికీ కొన్ని వందల మంది రైతులు ఈ రకంగా వచ్చేది ఇప్పుడు నేను చెప్పిన పద్ధతి ఫాలో అయ్యి పొందిన వాళ్ళు ఉన్నారు. కొన్ని వందల వేల మంది ఉంటారులేండి, ఆంధ్ర రాష్ట్రం గురించి చెప్తున్నాను. సో మరి మీరు కూడా అది ఫాలో అయిపోండి. ఏం లేదండి, ఈ గవర్నమెంటు రైతులకు ఏదైనా సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో వేశారు. కొన్ని వేల కోట్లు ఇప్పటికీ దీని ద్వారా ట్రాన్స్ఫర్ జరిగిందండి. ఒకవేళ మీరు చెక్ చేసుకోవాలి అంటే పడలేదు అని చూస్తే, అంటే పడిందో లేదో కొంతమందికి తెలియక, బ్యాంకింగ్ బ్యాంక్ ఇంటిగ్రేషన్ లేక, మెసేజ్ లేక, మెసేజ్ బ్యాంకింగ్ పనిచేయక ఇలాంటివి ఉంటాయి కదా. సో దయచేసి ఇది ఫాలో అవ్వండి. అంటే రైతులు చాలామంది ఫాలో అవ్వలేని వాళ్ళు ఉంటారు, అవ్వగలిగే వాళ్ళు అవ్వండి. అవ్వలేని వాళ్ళు మీ కుర్రాడు ఎవరికైనా చూపించి, ఇంటి పక్క ఆయనకో పిల్లలు చదువుకున్న వాళ్ళంటే చూపిస్తే ఈజీగా అయిపోతుంది. మీ ఫోన్లో గూగుల్ క్రోమ్ అని ఉంటుందండి, బ్రౌజర్. గూగుల్ క్రోమ్ ఒక్కసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అంటే స్టెప్ బై స్టెప్ చెప్పేస్తున్నాను మీకు. P M Kisan dot G O V dot in అని కొట్టండి, అంతే, పోర్టల్లోకి వెళ్ళిపోతారు. పోర్టల్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నో your status అని కనపడుతూ ఉంటుంది పోర్టల్లో ఒక చోట. నో your status మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆల్రెడీ మీకు ఈకేవైసీ చేసినప్పుడు, అదే మీ అగ్రికల్చర్ స్టాఫ్ కానీ విఆర్ఓ గారు కానీ వచ్చి చేసినప్పుడు ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మీకు మెసేజ్ల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. అంటే మెసేజ్ వచ్చింది ఉంటే కనుక, ఎక్కడైనా రాసుకొని ఉంటే కనుక, లేకపోతే కనుక అంటే నెంబర్ కొడితే తెలిసిపోతుంది మీ అమౌంట్ ఎంత వచ్చింది, ట్రాన్స్ఫర్ అయిందా లేదా అనేది. ఆ నెంబర్ లేదు అనుకోండి, ఆ నెంబర్ లేకపోతే అక్కడ నో your registration number అని ఇంకోటి ఉంటుందండి. అంటే నా దగ్గర నెంబర్ లేదని కొట్టడం, అక్కడ కొట్టండి. అక్కడ కొడితే ఆల్రెడీ మీ మొబైల్ లింక్ అయి ఉంటుందండి. ఇది ఇప్పుడు మీరు ఇక్కడ కొడతారు కదా, ఈ నెంబర్కి మీ ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొడితే సరిపోతుంది. ఏది గుర్తుంచుకోండి, మొబైల్ ఏ నెంబర్ మొబైల్ మీరు లింక్ చేశారో దానికి వస్తుంది. మళ్ళీ కంగారు పడిపోయి నాకు ఓటీపీ రాలేదని చెప్పి అనుకోకుండా, ఒకవేళ ఇప్పుడు ఒక మొబైల్ నెంబర్ వాడుతున్నారు రాలేదంటే ఒకసారి గుర్తుంచుకోండి, గత ఏడాదో పై ఏడాదో పై ఏడాదో వేరే వేరే మొబైల్స్ ఏమైనా వాడారా, ఆ నెంబర్కి వస్తుంది. అది ఎక్కడుందో ఆ నెంబర్ ఎక్కడుందో కనుక్కొని మరి ఆ ఓటీపీ తీసుకోండి. ఒకవేళ అది నెంబర్ మీరు వాడని పక్షంలో కొన్ని చోట్ల జరుగుతున్నాయండి, అంటే వేరే వాళ్ళకి నెంబర్ అలాట్ అయిపోతే కాస్త వాళ్ళకి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేయండి. సో మరి ఇది ఉంది నెంబర్ మ్యాపింగ్. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది వస్తే దయచేసి నెంబర్ మ్యాపింగ్ చేయించేసుకోండి. అంటే ఆ నెంబర్ మీరు వాడట్లేదు కానీ వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది, అది ఏ సం ఏదైనా కావచ్చు, ఇంట్లో సభ్యులు కావచ్చు, ఫ్రెండ్స్కి ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే ఆ నెంబర్ వాడక ఇంకొకరికి అలాట్ అయిపోయి ఉండొచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఆ నెంబర్ అయితే మార్చుకోండి దయచేసి. సో మరి అయితే ఇవన్నీ చేసాం అయినా కానీ నిజంగానే డబ్బులు పడలేదండి అంటారు కదా, మీరు నిజంగా రైతు అయ్యి ఉండి ఆ ఎలిజిబిలిటీ ఉండి, మీకు కొన్ని ఎలిజిబిలిటీ కండిషన్స్ అన్నీ మీకు తెలుసండి. అంటే ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం అది ఉండి ఇట్లాంటి వాటికి కాదు, పొలంలో పంట పంట కాకుండా వేరే వేరే దానికి వాడుకుంటున్నాం కానీ నాకు కావాలి అనుకుంటే అలాంటివి కాకుండా ఉంటే సో ఈకేవైసీ చేయించుకోండి. ఇప్పటికైనా ఇబ్బంది ఏమి లేదు. అయినా కానీ పని అవ్వట్లేదండి, ఎవరు చేస్తున్నారండి, ఎవరు వింటున్నారండి అంటారు కదా, ఇక్కడికే వస్తున్నానండి. ఇప్పుడు అసలు విషయం ఉంది. మీకు సిపి గ్రామ్స్ అని ఒక పోర్టల్ ఉంటుంది. ప్రధానమంత్రి గారికి అర్జీ ఇచ్చుకున్నట్టే ఇక్కడ PM కిసాన్ నాకు పడలేదని చెప్పిన ప్రతి వాళ్ళకి కూడా సమస్యల పరిష్కారం అయిపోయిందండి. ఎందుకే నేను చూస్తాను కాబట్టి అవన్నీ కూడా అందుకు చెప్పగలుగుతున్నాను. అక్కడికి వెళ్ళి నమోదు చేసేసుకోండి ఆన్లైన్లోనే. సిపి గ్రామ్స్ అని గూగుల్లో కొట్టండి, పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఓకే, ఇదంతా కష్టం అండి అనుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉంది. మీ కలెక్టర్ గారు ప్రతి ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పెడుతూ ఉంటారు. కలెక్టరేట్కి వెళ్ళొచ్చు, అంత దూరం వెళ్ళక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఎంపీడీఓ ఆఫీసు, మన ఎంఆర్ఓ ఆఫీసు, లేదంటే మీ సచివాలయంలో కూడా అర్జీ ఇవ్వచ్చు. ఇది కూడా అక్కర్లేదు అనుకున్న వాళ్ళు మీకోసం అని కొట్టండి, పీజీఆర్ఎస్ లేకపోతే మీకోసం ఆంధ్రప్రదేశ్ అని కొట్టండి, పోర్టల్ ఓపెన్ అవుతుంది. అక్కడికి వెళ్ళి చెప్పండి, నాకు ఈ ఈ సమస్యని కాస్త వివరంగా పెట్టండి, సరిపోతుంది అంతే. తర్వాత మీ విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసరు, దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే వాళ్ళు వచ్చి మీ పని చేస్తారు. ఇది కూడా కష్టం అండి అనుకునే వాళ్ళు డబల్ వన్ డబల్ జీరో అని ఒక నెంబర్ ఉందండి. సీఎం గారికి ఫోన్ చేసినట్టే దీనికి చేస్తే వాళ్ళకి కాల్ చేసి చెప్పండి, నా సమస్య ఇదండి, పరిష్కారం అవ్వట్లేదు, నేను జెన్యున్గా రైతునే కానీ నాది ఎవరు పట్టించుకోలేదని చెప్పండి. మీకు ఇమ్మీడియట్గా పడిపోతాయి, ఆ ఇబ్బంది ఏమి పడిపోతాయంటే మీ సమస్యను పరిష్కరించేస్తారు, చేసేస్తారండి. ఎందుకంటే మీరేమీ అడిషనల్ భారం కాదు, మీకు చేయకూడదని ఎవరికీ ఉండదు. కొన్ని కోట్ల మంది రైతులకి ఏంటి ఇరవై ఒక్క విడతల్లో ఇప్పటికీ మూడు కో మూడు పాయింట్ డెబ్బై లక్షల కోట్లండి. తొమ్మిది కోట్ల మంది రైతులకి మూడు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు ఇప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ షేరే, ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ షేర్ ఇంత ఇచ్చారు. స్టేట్ గవర్నమెంట్ రకరకాలుగా వాళ్ళ షేర్ని వాళ్ళు యాడ్ చేస్తున్నారు. మరి ఈ స్కీమ్ గురించి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి దయచేసి. ఎలా ఉంది అంటే టెన్షన్గా డబ్బులు పడిపోతున్నాయి కదండి, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఇంకా ఏమైనా మార్పు చేర్పులు అంటే ట్రాన్స్పరెన్సీ లేదు, డీబీటీ కదండి ఇది, మధ్యవర్తులు ఎవ్వరు ఉండకూడదు. ఇంతకుముందు ఎలా ఉండదో మీకు తెలుసు, వాళ్ళు ఎంత ఇచ్చేవాళ్ళు, మీరు ఎంత పుచ్చుకునేవాళ్ళు, ఓచర్లు, సంతకాలు, మీ చేతికి వచ్చిందో రాలేదో కూడా తెలియదు. భారతదేశంలో ఒకప్పుడు నానుడు ఉండేదండి, ఒక రూపాయి వెళితే పది పైసలు పదిహేను పైసలు కూడా జనాల్లోకి వెళ్ళట్లేదు, అంటే మిగిలింది మొత్తం ఇక్కడే రకరకాల వాళ్ళు తినేస్తున్నారని ఉండేది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వచ్చాక దీనికి కానీ గ్యాస్ కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ సబ్సిడీ అనేది జనానికి ఇవ్వాలనుకున్నప్పుడు లక్కీగా ఈ జన్ధన్ పేరు చెప్పి మొత్తం అందరికీ ఖాతాలు ఓపెన్ చేసేసారు. ఎవరి బ్యాంక్ అకౌంట్లో వాళ్ళకి చక్కగా డబ్బులు పడిపోతున్నాయి కాబట్టి ఈ బెనిఫిట్ ఉంది. మీ ఒపీనియన్ కూడా చెప్పండి. I mean ఇంకా మెరుగుపరచడానికి ఏమైనా మీ సలహాలు ఉన్నాయా, సూచనలు ఉన్నాయా, దయచేసి అవి కూడా చెప్పండి. ఇందాక చెప్పాను కదా, మరి వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, ఎవరికి అవసరం వాళ్ళకి, ఇబ్బందుల్లో ఉంటారు చూడండి వాళ్ళకి షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thank.